కాశ్మీర్‌లోని ప‌హ‌ల్గామ్‌లో ఉగ్ర‌దాడిపై భార‌త్ తీవ్రంగా స్పందించింది. పాకిస్తాన్‌కు బుద్ది చెప్పేందుకు అన్ని రకాలుగా ప్రయత్నిస్తోంది. ఇందులో భాగంగానే సింధూ‌నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేసింది. సింధూ‌నదీ జలాల ఒప్పందం అంటే ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సింధూ‌నది టిబెట్‌లో పుట్టి భార‌త్, పాకిస్తాన్ మీదుగా ప్రవహిస్తుంది. దీనిని Indus River అని కూడా అంటారు. ఈ భార‌త్ పాకిస్తాన్‌లో మొత్తం 3,180 కిలోమీటర్లు ప్రయాణించి అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఈ మార్గంలో ఆరు ప్రధాన ఉప నదులతో కలిసి సింధూ‌నది ప్రవహిస్తూ ఉంటుంది. రెండు దేశాలు విడిపోయిన తర్వాత ఇండస్ నదిపై జలాల నిర్వహణ ప్రాజెక్టులు కట్టడం, నీటిని వినియోగించడం వంటి అంశాలపై వివాదాలు తలెత్తాయి. ఈ నేపథ్యంలో 1960 సంవత్సరంలో ప్రపంచ బ్యాంక్ మధ్యవర్తిత్వంలో అప్పటి భారతదేశ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ అధ్యక్షుడు జనరల్ అయూబ్ ఖాన్ సింధు జలాల ఒప్పందంపై సంతకాలు చేశారు. ఈ అగ్రిమెంట్ ప్రకారం సింధూ‌నది వ్యవస్థలో తూర్పు భాగంలోని రావి, బియాస్, సట్లెజ్ నదులను భారత్కు కేటాయించారు. పడమటి భాగంలోని సింధు, జీలం, చినాబ్ నదులను పాకిస్తాన్కు కేటాయించారు. ఒప్పందం రద్దయితే ప్రస్తుతం సింధూ‌నదీ జలాల ఒప్పందం రద్దయితే పైభాగాన ఉన్న India నీటిని పాకిస్తాన్కు వెళ్లకుండా రిజర్వాయర్లు కట్టుకోవచ్చు. India లోని ఇతర ప్రాంతాలకు ఆ జలాలను మళ్లించుకోవచ్చు. ఇలా గనక నీటిని ఆపితే పాకిస్తాన్లోని పంజాబ్, సింధు ప్రావిన్స్లు ఎడారిగా మారే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. పాక్లోని అగ్రికల్చరల్ ల్యాండ్లో 80% పంజాబ్, సింధు ప్రావిన్స్లో ఉన్నాయి. ఈ వ్యవసాయ భూములకు భార‌త్ నుంచి వెళ్లే సింధు నీరే అవసరం. ఈ జలాలు రాకపోతే అక్కడి గ్రామీణ జనాభాకు ఇక్కట్లు మొదలవుతాయి. ప్రధాన నగరాలైన కరాచీ, లాహోర్, ముల్తాన్లకు తాగునీరు నిలిచిపోతుంది. ఆ దేశంలోని సింధూ‌నది బేసిన్లో గోధుమలు, వడ్లు, చెరకు వంటి పత్తి వంటి పంటలు పండుతాయి. దీని నుంచి పాకిస్తాన్ జీడీపీకి 25% వాటా సమకూరుతుంది. ఈ సింధూ‌నదీ జలాలు రాకపోతే ఆ ఏరియాలో తీవ్రమైన నీటి కరువు ఏర్పడుతుంది. వ్యవసాయం సంక్షోభంలోకి వెళ్తుంది. ఆహార కొరత, అనేక నగరాలకు తాగునీటి సప్లై నిలిచిపోతుంది. జల విద్యుత్ కేంద్రాలకు నీరు నిలిచిపోతే పరిశ్రమలకు కరెంటు సప్లై ఆగిపోతుంది. నిరుద్యోగం, ధరలు పెరగడం వంటివి జరుగుతాయని పలువురు అంచనా వేస్తున్నారు. కాలక్రమేణా భవిష్యత్తులో పాకిస్తాన్లోని సింధూ‌నది పరివాహక ప్రాంతం ఎడారిగా మారే అవకాశం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు.